V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అదేలేండి ముద్ర ఎఫెక్ట్.
హ్మ్.
ఎస్.
సో మా మా ప్రేమ ఏం లేదు.
ఇంతకుముందు తెలియక ముందు ఇదంతా నేను చేశాను, నేను సాధించే విలేజ్ నుంచి వచ్చి నేను చేశాను అనేది ఒక తెలియని వచ్చేది. మాకు ఎన్నో ట్రావెల్ వెళ్ళిన తర్వాత అర్థమైందనమాట, ఏదో మనలో ఒక ఒక ట్రావెల్ చేపిస్తుంది ఒక శక్తి అనేది గమనించాను.
సో ఆ ఇన్నర్ ఇంజనీరింగ్ గురించి కొంచెం సేపట్లో మాట్లాడుకుందాం.
ఓకే బంగారం చెప్పు.
కమింగ్ టు your career గురించి మాట్లాడితే, ఫైట్ మాస్టర్స్గా, స్టంట్ కొరియోగ్రాఫర్స్గా మీరు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అతి తక్కువ టైంలోనే ప్రత్యేకంగా మీకంటూ ఒక గుర్తింపుని మీరు సంపాదించుకున్నారు.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద స్టార్ హీరోస్తో మీరు వర్క్ చేశారు అండ్ అన్ని blockbusters, six times Nandi award గెలుచుకున్నారంటే అది సామాన్యమైన విషయం కాదు.
హ్మ్.
ఈ నేపథ్యంలో ఒక్కొక్క హీరోకి ఒక్కొక్క లాంటి ఫైట్ ఇవ్వాలి అన్నది మీరే కదా సొంతంగా కంపోజ్ చేసుకుంటారు.
హ్మ్.
అసలు ఆ థాట్ మీకు ఎట్లా తెలుస్తుందండి? ఈ హీరో మేనరిజం ఇది, మనం ఇలా ఫైట్ చేయాలి, ఇలా చూపించాలి, ఇలా చూపించాలి. ఆ చిన్న హీరో దగ్గర నుంచి స్టార్ హీరో వరకు అందరినీ ఒకేలా చూసే మెంటాలిటీ మీది. How does that balance అంటున్నా నేను.
అంటే ఒక్కొక్క మనిషికి ఒక బాడీ లాంగ్వేజ్ ఉంటుందమ్మా. చిరంజీవి అన్నకి ఒక బాడీ లాంగ్వేజ్, బాలయ్య బాబు గారు ఒక బాడీ లాంగ్వేజ్, రజనీకాంత్ గారు ఒక బాడీ లాంగ్వేజ్. ఇట్లాంటి ఒక అంటే వాళ్ళు వాళ్ళు ఒక బాడీ లాంగ్వేజ్ పెట్టుకొని వాళ్ళు స్టార్స్ అయ్యారు. అర్థమైందా? ఒక్కొక్క డైలాగు మళ్ళీ ఒకడు కొంచెం కామెడీ పంచింగ్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆర్టిస్టులు వాళ్ళు వచ్చినప్పుడు మనం ఏం చేసామంటే వాళ్ళు ఆడియన్స్ ఒక బాలయ్య బాబు అంటే ఏం ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు, ఒక చిరంజీవి అన్న అంటే ఏం ఎక్స్పెక్టేషన్ చేస్తారు, ఒక రజనీకాంత్ అంటే ఏం చేస్తున్నారు, ఒక యంగ్ హీరోస్ రామ్ చరణ్ అంటే ఎలా ఉంటారు, ఒక ప్రభాస్ అంటే ఎలా ఉంటారు, ఇట్లా అన్ని ఆడియన్స్ని ప్రభాస్ అంటే ఒక కట్అవుట్ ఏంటి, ఆ కట్అవుట్ కొడితే ఎలా ఉంటుంది, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్గా ఆ బాడీని ఆ పోస్చర్స్ని చూసుకొని మనం కొంచెం ఆ డీప్గా మనం వెళ్ళగలిగితే మనలోని థాట్ అదే క్రియేట్ అవుతుంది అనేది అనిపిస్తుంది మాకు.
ఇంకోటి ఇంకోటి ఏంటంటే తల్లి, యాక్చువల్ ఏంటంటే దీంట్లో మా గొప్పతనం కాదు కానీ మన యాక్చువల్ ప్రేక్షకులు దేవుళ్ళు అందరికి పిల్లలకి చెప్పాల్సిందంటే గురి పెట్టిన వాడే గురువు అంటారు.
మీరు ఎప్పుడ
ఇక్కడ పెద్దవాడు చిన్నవాడని కాదు, కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేషన్ కానీ కరెక్ట్గా చేస్తే నువ్వు ఏం చేయలేదే నేచరే త్రో చేస్తుంది నీకు.
స్లో చేస్తుంది లోపల నుంచే.
అంటే అది ఎట్లంటే నిష్కమం లేకుండా, అంటే శరణాగతి అయ్యి మనం ఓపెన్ తోటి ఉండే పని లోపటి నుంచి నువ్వు ఏం చేయాలనేది నేచరే త్రో చేస్తుంది అనేది మాకు తెలిసిన ఒక సత్యం. కాబట్టి ఆ సిచ్యువేషన్కి వెళ్ళినప్పుడు మన శరణాగతి అయ్యి మనస్ఫూర్తి ఇక్కడ దీనికి ప్రజెంటేషన్ చేయాలి జనానికి అనేది ఒక ఆ నిర్మల స్థితిలో ఉండంటే ఆటోమేటిక్గా నీకు ఆ క్రియేట్ వస్తుంది అనేది మేము చెప్తున్నాం.
మీరు ఎప్పుడన్నా ఈ పర్టికులర్ హీరోకి ఈ బాడీ లాంగ్వేజ్, ఈ ఫైట్ వర్కౌట్ అవుతుంది, అని మీరు ఆలోచించి ఫ్రేమ్ చేసుకొని సెట్ మీదకి వెళ్ళిన తర్వాత ఆ పర్టిక్యులర్ హీరో ఇలా కాదండి కొంచెం మార్చండి అని పద్ధతిగా మీకు చెప్పి కన్విన్స్ చేసి ఆయన కోసం ఆయనని నొప్పించకుండా మీరు కొంచెం కాంప్రమైజ్ అయిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
మీ
ఎందుకంటే ప్రతిసారి మనం చెప్పింది అవతల వ్యక్తికి నచ్చాలి అని రూల్ ఉండదు కదా.
ఇంకోటంటే మొన్న అంటే వాళ్ళు చెప్పిన కాంప్రమైజ్ అవ్వాలి కాబట్టి, అంటే పద్ధతికి చెప్పట్లేదు, కొంతమంది రప్పుగా కూడా చెప్తారు.
అవన్నీ చూసారా మీరు?
చాలా
అడగచ్చా ఎవరు అని అడగకూడదా?
ఏ పర్లేదు,
అంటే అట్ట కాదు తల్లి, ఏంటంటే ఒక డైరెక్టర్ ఉన్నారనుకో, నాకు ఇట్లే కావాలంటంలో వాళ్ళకి ఒక
వాళ్ళకి ఒక ఫిక్సరేషన్, ఒక విజన్ ఉంటుంది.
మనకేంటంటే మా ఫీలింగ్ ఏంటంటే తల్లి, మనకంటే మాకంటే పెద్ద డైరెక్టర్, ఆ డైరెక్టరు వాళ్ళు
అంటే మొత్తం నా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ని హ్యాండిల్ చేయగలిగే director director
handle చేసే డైరెక్టర్.
director, ఆ తర్వాత hero, ఆయనకు నాకు ఒక ఇమేజ్ ఎలా ఉందనేది ఫీల్ అవుతుంటారు హీరో.
second next second hero హీరో
కాబట్టి వాళ్ళు అనుసరించుకొని వెళ్ళటంలోనే మాకు ఎంతవరకు మేము ట్రావెల్ అవుతూ వచ్చాం.
డైరెక్టర్ అండ్ హీరోని ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకొని.
అంటే చెప్పే విధానంలో కూడా డెఫినెట్లీ ఉండాలి కదా, నిదానంగా.
కాదు తల్లి, ఏ కాదు తల్లి, మనం ఏంటంటే అది చేసి చూపించి ఆ ఎమోషనల్ చేసి చూపిస్తుంటే వాళ్ళ కంటి ముందు అగపడుతుంది కదా.
మా రవితేజ గారు అంటారు, మీరు చేసేటప్పుడు పెద్దగా అంత ఎఫెక్ట్ అనిపించదు, చేసేటప్పుడు చాలా ఇది ఎంతవరకు న్యాయం జరుగుతుంది అంటే వీక్గా ఉంటుంది, బట్ పిక్చరేషన్కి వచ్చేటప్పటికి పిక్చరేషన్కి వచ్చేటప్పటికి దానికి అంత డెప్త్ కూడుద్ది అని అంటాడు.
ఏదో ఉంటుంది ఆ పిక్చర్లో అయితే ఉంటుంది.
అంటే దాంట్లో ఏంటంటే మనకు తెలియకుండానే ఒక ఎనర్జీ క్రియేట్ అవ్వాలి ఒక విషయానికి.
ఏం లేదు, మాకు మన సింహ సినిమాకి బాలయ్యబాబుది ఒక అరటి తోట అరటి గెల్ల ఫైట్ల మధ్యలో ఫైట్ జరుగుతుంటుంది. వేసి ఇద్దరిని పండబెట్టి అలా కొట్టేటప్పుడు నలుగురు వస్తుంటారు అనగా ఒక హోప్ పైకి వెళ్తారు. అంటే అక్కడ ఉన్న ఎమోషనల్ అంటే వీడు సావకముందే వస్తారంటారా మీరు, సస్తారు మీరు అనే ఎమోషనల్ ఇక్కడ ఉంది. అంటే వీళ్ళు కొడుతూ ఉండగా వచ్చారు వాళ్ళు మధ్యలో, అంటే వీడు ఫినిష్ అవ్వండి వస్తున్నారేంటి ఏ అన్నప్పుడు ఆ భయం అసలు ఆ క్లాస్ పడదు థియేటర్స్లో అట్లా.
అర్థమైంది. అంటే మీరు చేసిన వర్క్కి అప్రిసియేషన్ రావడం, థియేటర్లో వర్క్ చూసిన తర్వాత అది అవుట్ రైట్ ఆరు నంది అవార్డులు వచ్చాయంటేనే అర్థమవుతుంది. నా ప్రశ్న ఏంటంటే మీరు ఎప్పుడన్నా అంత ఎమోషనల్గా వర్క్లో ఇన్వాల్వ్ అయిపోయి ఇది ఇలా చేయాలి అలా చేయాలని ప్లాన్ చేసి తీరా సెట్ మీదకి వెళ్ళిన తర్వాత ఇది కాదు అసలు, ఇది వద్దు, ఇది బాలా, నెక్స్ట్ వేరేదేమైనా చెప్పండి అని అట్లా మిమ్మల్ని ఎవరన్నా హార్ష్గా బిహేవ్ చేస్తే మీరు నొచ్చుకున్న సందర్భాలు ఉన్నాయా అన్నది నా ప్రశ్న.
కాదు తల్లి, నేను అంటున్నాను మనిషి ఎప్పుడు కూడా రెండు రకాలు మనం మనిషి ఉండగలగాలి. అవతారులు మనం చెప్పగలిగి అవతారులు మనల్ని చెప్పేటట్టుకు మనం ఉండాలి.
అన్ని సందర్భాల్లో కుదరకపోవచ్చుగా.
అట్లా ఉండాలి. ఉంటే అదే
అంటే రెండు రకాలైన పద్ధతులు ఉండాలమ్మా. మనం మనం చెప్పి చూస్తాం, ఇది బాగుంది సార్ మా ఏజన్ ప్రకారం అని అంటాం. లేదు లేదు అది బాగా దానికంటే ఇంకా బెటర్మెంట్ వేరే అది బాగుండదు అని అంటారు అనుకో. ఒక అప్పుడు ఏంటంటే మన పెద్ద మనిషి చెప్పినప్పుడు ఆటోమేటిక్గా సరెండర్ అయ్యి దానికి యాక్సెప్ట్ చేయాలి.
వెళ్తా ఉంటుంది
సో మీరు ఎప్పుడు నొచ్చుకోరైతే ఎవరన్నా ఇది
దానికి అంటే నొచ్చుకున్న నొచ్చుకున్న లేదంటే అంటే స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది.
ఎవరు చెప్తే మీరు ఎక్కువ హర్ట్ అయ్యారు అది?
యాక్చువల్లీ మమ్మల్ని నా పేరు సూర్య అనే సినిమాలో మేము చేసిన కంపోజిషన్ బాగాలేదని తీసేశారు మమ్మల్ని ఫైట్ల నుంచి.
ఒక ఫైట్లో.
అయ్యా! ఆ!
కంపోజ్ చేసి చూపించిన తర్వాత
అంటే అంటే కంపోజ్ కాదు అంటున్నాను నేను అనేది,
ఎక్కడో వాళ్ళకి కనెక్ట్ అవ్వాల.
అవ్వలా.
కనెక్ట్ అవ్వాలి అది.
అంత అంత హిట్ సినిమాలో 'నా పేరు సూర్య' సినిమా.
అంతకుముందు మేము సరైనోడు సినిమా చేసామన్నమాట.
హ్మ్.
నెక్స్ట్ మూవీ అది
రేసు గుర్రం తర్వాత ఉంటుంది.
రేసు గుర్రం ఏదో, రేసు గుర్రం దాని తర్వాత మంచి హిట్ అయిందనమాట బన్నీ గారి కాంబినేషన్లో. అంటే ఏం లేదు తల్లి, నేను అంటున్నాను హీరో డైరెక్టర్స్
అలా తీసేసినప్పుడు ఏమనిపించింది?
ఏమనిపించింది, హ్యాపీ కదా.
అంటే అంటే రెండు రకాలైన భర్త ఉంటుంది. అంటే తీసేసినప్పుడు మన వర్క్ కరెక్ట్గా వాళ్ళు అనుకున్నట్టు మనం చేయలేదేమో, బట్ నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి వాళ్ళు అనుకునేలాగా చేయాలనే ఒక వైరాగ్యం వస్తుంది, ఒక ఒక వైరాగ్యం వస్తుంది.
ఒక త ఒక తెగింపొస్తుంది.
అంటే మనం ఏంది మన మన థాట్ ఏంటి, వాళ్ళకి నచ్చేలాగా మన థాట్ క్రియేట్ అవ్వలేదే, బట్ నెక్స్ట్ టైం మనం వాళ్ళకి నచ్చేలాగా చేయాలనేది ఒకటి.
ఒకటి
తర్వాత
నేనేదో బాగా చేశాను, అవతల తప్పు అని చెప్పి దాన్ని మేనేజ్ చేసుకెళ్ళటం ఒకటి.
ఒకటి
హ్మ్.
మేము అనుకున్నామంటే మా తప్పు అనుకున్నాం.
మీరలా అనుకున్నారు.
ఎస్, అవతల నచ్చినట్టు విధానం లేదు,
హ్మ్. అప్పటికే 'నా పేరు సూర్య' అంటే మీరు ఎన్నో సినిమాలకు చేశారు. ఎన్నో అవార్డులు తీసుకున్నారు.
చేసాం.
అప్పటికే నచ్చలేదు అనంటే కూడా మీరు హర్ట్ అవ్వలా.
ఎవట అవలా కమ్మకు పది రోజులు షెడ్యూల్ క్యాన్సిల్ అయితే అరుణాచలం కొన్ని యాత్రకి వెళ్ళేసి హ్యాపీ కార్ వేసుకుని టెన్ డేస్ హ్యాపీ తిరిగి వచ్చి ఫ్రెష్ చేసుకొని ఓ ఆ షూటింగ్ యూనిట్ అందరికీ thanks చెప్పి, అది మేము వెళ్ళే పొజిషన్ కిచ్చా అని ఒక బ్యాంకాక్ మాస్టర్ తీసుకొచ్చేసారు.
కొంచెం మైండ్ ఫ్రెష్ చేసుకొని మళ్ళీ ఎనర్జీ తోటి బయటకు వచ్చి
సరే అట్లయినా కానీ ఆ ఫైట్ పెద్దగా, సినిమా కూడా ఫైట్ పెద్దగా వర్క్స్, అందుకని మమ్మల్ని కాదు అన్నారు అందుకు ఫైట్ చెందటం కాదు. అంటే సిచ్యువేషన్ ఏంటంటే ఆ ఫైట్లో ఎమోషన్ లేనందువలన అది మేము చేసినా ఎవరు చేసినా అది ఫ్లాప్ అది.
అంటే మనకి ఒక నెగెటివ్ ఆహ్, ఆహ్, థింగ్ జరిగిన లైఫ్‌లో, ఒక నెగెటివ్ ఇన్సిడెంట్ జరిగిన లైఫ్‌లో ఏమాత్రం ఫీల్ అవ్వకుండా దాన్ని ఛాలెంజ్‌గా తీసుకొని ఎంత మాక్సిమం బెస్ట్‌గా వాడుకోవచ్చో దాన్ని అరుణాచలం అన్నారు, ట్రిప్ అన్నారు, మళ్ళీ ఎనర్జీ ఫిల్ చేసుకున్నారు.
ఎస్ తెలుసుకొని అలా వైకుంఠపురం అనే సినిమాకి అల్లు అర్జున్ కాంబినేషన్ చేసాం, సూపర్ హిట్.
పెంచుకొని నెక్స్ట్ సినిమా చేసాం.
ఇది కదా మనిషికి కావాల్సింది అసలు. సూపర్ అసలు.
అలా వైకుంఠపురంలో పాటలన్నీ చిత్తలార సిరపడు
సూపర్.
చిత్తారాల చెరుపడు చిత్తారాల చెరు.
ఆ! అసలు అలా నడుచుకుంటూ నడుచుకుంటూ పాట అసలు ఆ చేతిలో కోడి, కత్తి అసలు వేరే లెవెల్ అది అసలు.
సిరపడు.
సూపర్ అసలు.